ఎక్కడ
ఇవాళ ఏంటి మంచి రోజా?
ఇలా మంచి రోజు అంటే ఇప్పుడు లాస్ట్, రేపు మంచి రోజు కాదు, ఇవాళ మంచి రోజు కంటే that's why.
ఓ
ముందు ఒక సెట్ ఇచ్చేయండి సార్.
అందుకే రండి, ముందు రండి.
పెట్టి
ఒకసారి ఇటు ఇటు వచ్చి ఇటు ఇటు ఇటు
ఇక్కడ చూడు.
కొంచెం వెనక్కి వెళ్ళండి.
ఇటు వచ్చి ఓకే.
ఆచే కూడా పెట్టావు మీరు. Okay, thank you sir.
ఓ ఒక సెట్ ఇస్తాం కదా.
ఒక సెట్, రెండో సెట్ ఇస్తాను. అదొకటి అదొకటి. తర్వాత
తీ తీ ఫోటో.
ఓకే, రెండో ఇస్తాను. అవి చూసుకున్న తర్వాత ఇస్తాను. ముందు
అచ్చా, ఇది ఒకటి సెట్ సార్.
తీసుకున్న తర్వాత three sets.
ఓ
Okay, thank you. బాబు అటు మీకు కావాలి కావాలి కావాలి.
ఓకే.
విశాఖపట్నంలో స్థానిక సంస్థ నియోజకవర్గం నుండి అనర్హత వల్ల చెన్నుబోయిన శ్రీనివాసరావు గారి అనర్హత వల్ల పదకొండు మూడు రెండు వేల నాలుగు ఖాళీ అయిన స్థానాన్ని భర్తీ చేయుటకు అభ్యర్థిగా ఎన్నిక కోసం నామినేట్ అయిన బొత్స సత్యనారాయణ అని నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుని పేరిట ప్రమాణం చేస్తూ సత్యనిష్టాపూర్వకంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అవసరం లేదు, నేను పెడతాను.
ఎలక్షన్ ఏజెంట్ ఇవన్నీ కూడా ప్రపోజ్ చేస్తానేనా?
ఇవన్నీ ఇవన్నీ ఇస్తాను. అవును, ఇవన్నీ ఏ ఏది? Which
Okay sir.
this one here, this one here, this one also hand over చేసాము ఇక్కడ
Yes, okay. Yes sir.
అంతే సార్, అక్కడ ఇచ్చింటారు
ఎలక్షన్స్.
President, party president గారు.
వాళ్ళకి. ఏ మాకు కూడా ఇక్కడ ఇవ్వాలి సార్ ఇక్కడ.
మీకు కూడా.